గుంటూరు జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణం ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజా సంకల్ప యాత్రకు మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అశేష జనవాహిని మధ్య కోలాహలంగా ప్రజల్లో నాడు ప్రజల కోసం నేడు పాదయాత్ర పిడుగురాళ్ల పట్టణంలో పాల్గొన్న గురజాల శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి, రాష్ట్ర వడ్డెర కార్పొరేషన్ చైర్మన్ దేవెళ్ల రేవతి, మాజీ శాసనసభ మండలి సభ్యులు టీజీవి కృష్ణారెడ్డి. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, వైఎస్ఆర్సీపీ మండల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాదయాత్రలో పాల్గొన్నారు.
సభను అలంకరించిన పెద్దలు,
అన్నా మీరు కొంచెం వీళ్ళు వీళ్ళు అదిగా.
మేమున్నాం. జగనన్న నువ్వు పాదయాత్ర చేసుకుంటూ పో, కష్టాలు సుఖాలు నీతో అని పదం తొక్కిన వైఎస్ఆర్సీపీ సైనికులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మూడు సంవత్సరాల క్రితం నవంబర్ ఆరో తేదీ ఇడుపులపాయలో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర మొదలు పెడితే సుమారు పదిహేను పదహారు నెలలు మూడు వేల ఆరు వందల కిలోమీటర్లు ఈ సువిశాలమైన ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి గడప, ప్రతి నియోజకవర్గం తలుపు తడుతూ, అమ్మా మీ కన్నీళ్లు తుడుస్తాను, మంచి పాలన అందిస్తాను, ఈ దుర్మార్గ తెలుగుదేశం పాలనని గోదావరి నదిలో కలిపేద్దామని ఉరకలేస్తూ సాగింది జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర. ఆ రోజున మనం చూసాం. ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, ఆ రోజు ఎలక్షన్ల ముందు ఎటువంటి పాలన ఉందో. రేషన్ కార్డు కావాలన్నా, పెన్షన్ కావాలన్నా, ఇల్లు కావాలన్నా జన్మభూమి కమిటీలు అంట. ఏంది జన్మభూమి కమిటీలు అంటే మాకు ఎంత ఇస్తారు? అవ్వాతాతలకు పెన్షన్ వచ్చేదే వెయ్యి రూపాయలు ఆ రోజుల్లో. నెల పెన్షన్ ఇస్తారా? మీ ఇంట్లో వచ్చే లేదు ఇల్లు కట్టుకునే దాంట్లో పదివేలు ఇస్తారా? చివరికి మరుగుదొడ్లలో కూడా లంచం తీసుకున్నారు సోదరులారా తెలుగుదేశం నాయకులు ఆ రోజుల్లో, గుర్తు తెచ్చుకోండి. ఇక మన ప్రాంతం గురజాల చరిత్ర కలిగిన ప్రాంతం. కానీ గడిచిన ఐదు సంవత్సరాల్లో సరైన సాగునీరు లేదు, తాగునీరు లేదు, చదువుకోవడానికి కాలేజీలు లేవు, లేదు హాస్పిటల్స్ లేవు. ఏమి జరిగింది ఇక్కడ అంటే మైనింగ్ ని కొలగొట్టడం, గ్రనైట్ స్మగ్లింగ్ జరగడం, ప్యాకాటలు ఆడించడం, లైంగిక దాడులు చేయటం, చివరికి ప్రశ్నించిన గురువాచార్య వంటి వ్యక్తుల్ని పోలీసులు పెట్టి కొట్టించడం, లేదు కృష్ణారెడ్డి గారి మీద కేసులు పెట్టడం, లేదు ఉన్నం నరసింహారావు గారు లాంటి వారి వ్యక్తుల మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడం, చివరికి కుక్క మీద రాయేశారని కూడా కేసులు పెట్టిన రోజులని తెలుగుదేశం నాయకులు. చేతగాని దద్దమ్మలు ప్రజలకు మంచి చేయండి రాని ప్రజలు ఎన్నుకుంటే ప్రతిపక్షాల మీద అక్రమ కేసులు పెట్టి ముందుకు పోతున్న రోజులు ఇంకా గుర్తుంది. మొట్టమొదటిసారి పిడుగురాళ్లలో ఫిబ్రవరి నెల రెండు వేల పదిహేను సంవత్సరంలో నేను వస్తుంటే యరపతినేని శ్రీనివాసరావు గారి గెస్ట్ హౌస్ లో కూర్చొని ఓ వంద మంది పోలీసులు పెట్టుకొని భయపడదాం అనుకున్నాడు. భయపడడానికి మనం ఏమన్నా పిల్లులమా, పల్నాటి పిల్లులమా అని తెలియదు పాపం ఆయనకి. జగనన్న సైనికులాగా తిరగబడ్డాం. పోలీసులు నెట్టల్లో వచ్చాడు ప్రతి కార్యకర్త ఆ రోజున. ఆ నెట్టడం నెట్టడమే ఈరోజు గుంటూరు వరకు నెట్టేద్దాం మొత్తాన్ని. చూసాం, ప్రతి ఒక్కరిని కలుపుకున్నాం, అట్టడిగిన వర్గాలు ఎల్లకపోయాం, అదే మాట చేశాం. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రతి ఇంటికి పోయాం, పల్లెల్లో నిద్రపోయాం, వాళ్ళ గుండెల్లో స్థానం సంపాదించుకున్నాం. అందుకే ఇరవై ఎనిమిది వేల కని విని ఎరుగని మెజార్టీకి మనందరికీ ఇచ్చారు ఈ ప్రాంత ప్రజలు. గెలిచినప్పటి నుంచి మీరు చూస్తున్నారు, గతంలో కొరదాలంటే అక్రమాలు, అన్యాయాలు, అదిగో అది జరిగిందనో, ఇది కొట్టేశారనో, పేకాట ఆడుతున్నారనో, లైంగిక దాడులు జరుగుతున్నాయనో పేపర్లో హెడ్లైన్స్ వచ్చేది. మరి ఈ రోజున మెడికల్ కాలేజ్ వచ్చిందని, మంచినీటి పథకాలు వస్తున్నాయని, మున్సిపాలిటీలు ఏర్పడినాయని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం గురించి శీర్షికలు రాస్తున్నాయి పత్రికలు. ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉంటే కేవలం మొదటి దఫాలో నాలుగు మెడికల్ కాలేజీలు చేపడుతుంటే పులివెందులతో సమానంగా మన పిడుగురాళ్ళ, మన గురజాల నియోజకవర్గానికి medical sanction, medical college sanction చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. పట్టణాలు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఆంధ్ర రాష్ట్రంలో పన్నెండు పట్టణాలు కొత్తగా నెలకొల్పితే రెండు పట్టణాలు చరిత్ర కలిగిన గురజాల, దాచేపల్లిని చరిత్ర కలిగిన పట్టణాలుగా తీర్చిదిద్దడానికి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నాంది పలికింది. ఆంధ్ర రాష్ట్రంలో నాలుగు వేల ఎనిమిది వందల కోట్లతో సగటు ఒక్కొక్క నియోజకవర్గానికి ఇరవై ఇరవై ఐదు కోట్ల రూపాయలతో మంచినీటి పథకాలు చేపడితే అత్యధిక ఫండ్స్ వచ్చిన యాభై ఎనిమిది కోట్ల రూపాయలతో ఈరోజు గురజాల నియోజకవర్గంలో మంచినీటి పథకాలు చేపట్టబోతున్నాం. ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు నవరత్నాల ద్వారా నేరుగా కూడా ప్రభుత్వ ఖాతాల్లోనే ఈరోజు జమ అయ్యేటట్టు, సచివాలయాల ద్వారా ఇంత ముందులాగా పేదవాళ్లు పడిగాపులు కాసేటట్టు కాకుండా అవ్వ తాతలు పాక్కుంటూనో నడుచుకుంటూనో పాపం పంచాయతీలకు పోయి పెన్షన్ తీసుకునే విధంగా కాకుండా సచివాలయం ద్వారా మన బిడ్డలు, మన కుర్రవాళ్ళు, మన ఆడపడుచుల ద్వారా ప్రతి ఇంటికి పోయి వాళ్ళ పథకాలు వాళ్ళ ఖాతాలో పడేటట్టు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. వాలంటీర్ వ్యవస్థ పెట్టి ప్రతి యాభై ఏళ్ళకి ఒక పర్యవేక్షణ పెట్టి జాగ్రత్తగా పథకాలు అందించుకుంటూ పోతున్నాం. ఇటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. తప్పకుండా రానున్న కాలంలో పిడుగురాళ్ల బైపాస్ రోడ్డు పూర్తి చేయాలి, అలాగే పిడుగురాళ్ల మంచినీటి పథకం తీసుకురావాలి, మెడికల్ కాలేజీలు పూర్తి చేయాలి, అనేక గ్రామాల్లో సిమెంట్ రోడ్లు, డ్రైన్లు, మంచినీళ్లు కట్టి తీర్చి చూపెట్టాలి. అంతేకాదు, పేదవాళ్ళు కలుపుకునేది ఏంది కళ?
సొంత ఇల్లు కావాలి, మన బిడ్డలు కూడా సొంత ఇంటిలో ఉండాలి అని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు భారతదేశంలో ఒక యజ్ఞాన్ని చేపట్టాడు. ముప్పై లక్షల మందికి పట్టాలు ఇవ్వాలనుకుంటే ఈ రోజు ఈ చేతగాని తెలుగుదేశం నాయకులు కోర్టులకు పోయి అవి ఆపడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎలా ఇస్తారు వాళ్ళకి? ఎందుకు ఇవ్వాలి వాళ్ళకి? జగన్మోహన్ రెడ్డి గారు ఆడపడుచుల పేరు మీద ఈ పట్టాలు ఇస్తాను, వాళ్ళకి హక్కు కల్పిస్తాను, రేపు ఎప్పుడన్నా కావాలంటే వాళ్ళు అమ్ముకునేటట్టు చేస్తాను అని వాళ్ళకి చెప్తుంటే అలా కాదు, ఎందుకు హక్కు కల్పించాలి అని ఈ రోజు స్టేజ్ చేస్తున్నారు. ఒకటే చెప్తున్నా సోదరులారా, ఉదయించే సూర్యుడిని ఎవరన్నా ఆపగలుగుతారా చెప్పండి? మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ చేతకాని దద్దమ్మని ఆపుతారు? ఆలోచించండి సోదరులారా. తప్పకుండా వచ్చే రెండు మూడు నెలల్లో ఇళ్లు లేని ప్రతి ఒక్క నిరుపేదకి, మరీ ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో ముప్పై లక్షలైతే మన గురజాల నియోజకవర్గంలో ఇరవై వేల పట్టాలు ఇచ్చి చూపుతామని తెలియజేస్తున్నా. ఇటువంటి అనేక కార్యక్రమాలు కేవలం అభివృద్ధి కాదు, సామాజిక న్యాయం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఈరోజు చూస్తున్నాం పల్నాడు ప్రాంతంలో అత్యధికంగా ఉన్న బీసీ, మైనారిటీ, ఎస్సీ సోదరులు ఏదైనా తెలుగుదేశం ఒక్క పదవి ఇచ్చిందా? ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు మొట్టమొదటి బీసీసీ ప్రెసిడెంట్ అయినప్పుడు మాచర్లలో నటూరు కృష్ణ గారికి కానీ, ఆ తర్వాత తొంభై తొమ్మిదిలో జంగా కృష్ణమూర్తి గారికి కానీ మరి గెలిపించి శాసనసభకు పంపించారు. మళ్ళీ అనేక సార్లు వెంకటేశ్వర్ల గారు కానీ రెండు వేల తొమ్మిదిలో ఎన్నుకోవడం జరిగింది. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం రాకముందే ఎమ్మెల్సీగా మన జంగా కృష్ణమూర్తి గారిని బీసీ పెద్ద ఆయన పంపించడం జరిగింది. యాభై ఏడు యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టి ఈ రోజు రాష్ట్ర చరిత్రలో మొట్టమొదటిసారి బీసీలని అభివృద్ధి చేసుకుంటూ ముందుకు పోతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏ రోజైనా సరే మన నియోజకవర్గంలో దాదాపు పదిహేడు వేల ఓట్లున్న వడేరాజు సోదరులకి తెలుగుదేశం ఒక పదవి ఇచ్చిందా? ఒక మండల ప్రెసిడెంట్, ఒక మున్సిపాలిటీ చైర్మన్, ఒక మార్కెట్ యార్డు ఏ రోజు చేయలేదు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? మన ఆడపడుచు రేవతి గారిని తీసుకెళ్లి అమరావతిలో కూర్చోబెట్టాడు సోదరులారా. That is Jaganmohan Reddy గారు. ఈ రోజు అత్యధిక జనాభా ఉన్న గురజాల నియోజకవర్గ మైనార్టీ సోదరులు తెలుగుదేశం నాయకులు ఒక్క పదవి, ఇందాక నేను చెప్పినట్టు జెడ్పీటీసీనో మండల ప్రెసిడెంట్ మున్సిపాలిటీనో ఇచ్చారా? లేదు. ఈ రోజు మనం ఏం చేసాం? వచ్చిన తర్వాత పిడుగురాళ్ల మార్కెట్ యార్డు ఓసీలకు వచ్చినా మన గఫార్ బాయిని దాంట్లో కూర్చోబెట్టాం, మార్కెట్ యార్డ్ చైర్మన్ చేసుకున్నాం. మాచవరం మండల ప్రెసిడెంట్ గా నన్నే గారిని తీసుకొచ్చుకున్నాం. అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. ఎస్సీ ఎస్టీల కొరకు అనేక పదవులు ఇచ్చాం. ఈ రోజు దాచేపల్లి మండల ప్రెసిడెంట్ ఓసీలకు వస్తే అక్కడ అత్యధికంగా ఉన్న ఎస్సీలకు కూడా దాంట్లో మండల ప్రెసిడెంట్ గా అవకాశం ఇచ్చాం. అందరినీ కలుపుకొని పోతున్నాం. అన్ని వర్గాల్ని, అన్ని కులాల్ని, మతాల్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మనం అంతా ఆంధ్రులమే, భారతీయులమే, అందరం ముందుకు పోతే అభివృద్ధి చేసుకుంటూ ముందుకు పోతున్నాం.
ఏది ఏమైనా ఒకటే చెప్తున్నాను మీ అందరికీ, చిన్న చిన్న అలపరకలు పక్కన పెట్టండి, కుళ్ళు కుతంత్రాలు తీసేయండి. చిన్న ఒకళ్ళకి పదవులు రావచ్చు, ఈ రోజున కొంతమందికి పదవులు రావచ్చు, కొంతమందికి రాకపోవచ్చు. గతంలో నేను చెప్పినట్టు పదవులు వచ్చిన వాళ్ళు మున్సిపాలిటీలోనో, మండలాల్లోనో, జిల్లా పరిషత్లోనో మున్సిపల్ చైర్మన్ గానో ప్రజలకు సేవ చేయడానికి ముందడుగేస్తుంటే పదవులు రాని కార్యకర్తలని కాసు మహేష్ గుండెల్లో పెట్టి చూసుకుంటాడు, గుర్తుపెట్టుకోండి, మీ అందరికీ తప్పకుండా. ఈరోజు మీరే చూశారు, మొదటి ఆరు నెలలు మనకి పరిపాలన మరి వాటన్నిటినీ సక్రమంగా చేసుకోవటం బడ్జెట్ అయితే, తర్వాత స్థానిక సంస్థలు రావటం, మార్చి నెల నుంచి కరోనా దెబ్బకి ఎవరూ కూడా తిరగలేని పరిస్థితి. జగన్ బాట అనే కార్యక్రమం మనం మొదలుపెట్టాం, కానీ అది మధ్యలోనే ఆగిపోవాల్సి వచ్చింది కరోనా దెబ్బతో. ఒకటే చెప్తున్నా, వచ్చే సంక్రాంతి నుంచి ప్రతి గ్రామం, ప్రతి వార్డు, ప్రతి విలేజ్ లోని ప్రతి మెంబర్ దగ్గరికి పోదాం, ప్రతి గడప తడుపుతాం. ఒకటే అడుగుతాం, ఈసారి అమ్మ ఓటు ఏమైందా మనం అడిగేది, మీకేం కావాలమ్మా? ఇల్లు కావాలా, పెన్షన్ కావాలా, రేషన్ కార్డు కావాలా, లేదు వేరే పథకం కావాలా, రోడ్డు కావాలా, మంచి నీళ్లు కావాలా, ట్రైన్ కావాలా, మీకేం కావాలా చెప్పండి, చేసి పెట్టడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. మీ తరఫున పోరాటానికి మేము అందరం కూడా సమాయత్తం అవుతాం చెప్తాం. విస్తృతంగా ప్రతి గ్రామం, ప్రతి వార్డు పర్యటిద్దాం. తప్పకుండా రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై ఎనిమిది వేలు కాదు, యాభై వేలతో గెలిచేటట్టు ఈ నియోజకవర్గాన్ని తీర్చిదిద్దుకోవాలి. మనందరం కూడా అందరినీ కలుపుకొని పోయే బాధ్యత నాతో పాటు మీరందరూ కూడా తీసుకోవాలి. చిన్న చిన్న తప్పులుంటే పక్కకు పెట్టండి. ఏ రోజైనా రండి, అన్నదమ్ముల్లాగా మాట్లాడుకుందాం, చర్చించుకుందాం, లోపాలుంటే సరి చేసుకుందాం. అందరం కూడా నడుం బిగించి ప్రజలకి ఏదైతే మనకి అవకాశం ఇచ్చారో, మనకిచ్చింది పదవులు కాదు, మన మీద పెట్టింది భారం, బాధ్యత. వాళ్ళకి సేవ చేసుకునే ఒక అవకాశం. రాజశేఖర రెడ్డి గారు చెప్పినట్టు ఎన్నేళ్లు పదవుల్లో ఉన్నామన్నది కాదు, ఏం చేశామన్నదే మనకి మరొకసారి ఉండిపోయేది. తరతరాలు ఉండిపోయే మెడికల్ కాలేజీ కానీ, తరతరాలు ఉండిపోయే మున్సిపాలిటీలు కానీ, మంచినీళ్లు కానీ, శాశ్వత పథకాలు చేసి మనం చరిత్ర సృష్టించాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ బ్రహ్మాండమైన.